హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని CNR Handlooms లేటెస్ట్గా వచ్చిన mangalagiri pattu sareesని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనే లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు mangalagiri GOUTHAM Budda రోడ్డులోని URVASI THEATRE ఎదురుగా చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Welcome to CNR. ఇప్పుడు మన mangalagiri CNR Handloomsలో కొత్త models, new models, Mangalagiri handloom new models వచ్చినాయండి. కలంకారీలు, షిబోరీలు అలా new stock, new designs, new models వచ్చినాయండి. ఈరోజు మన వీడియోలో మన CNR Handlooms Mangalagiri, ఇటు ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్లో ఉంటుందండి. ఇటు bus stand half kilometre, URVASI theatre opposite, Chillapalli Kalyana Mandapam second ఫ్లోర్లో అండి. మన దగ్గర ఇప్పుడు ఫుల్ స్టాక్ వచ్చిందండి. ఇప్పుడు అందరూ ఆషాఢం ఆఫర్స్ అలా పెడతారు, కానీ మన హోల్సేల్ అండి. హోల్సేల్లో మాత్రం ఆఫర్లు అవి ఉండవండి. రిటైల్లో కాస్ట్ పెంచి తగ్గించేస్తారు, కానీ మనం హోల్సేల్ కాబట్టి వాళ్ళు ఎంత డిస్కౌంట్ పెట్టినా మనం ఇచ్చే ప్రైస్కి ఇవ్వలేరు. మాది హోల్సేల్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో ఇస్తాము, అందుకని డిస్కౌంట్స్ ఉండవండి. మీకు కొన్ని షాపుల్లో డిస్కౌంట్ ఇస్తున్నారండి, 3000 4000 పెట్టి డిస్కౌంట్ ఇస్తారు. మనం అలా ఉండదు. హోల్సేల్ అండి, ఒకటే ప్రైజ్, ఎప్పుడైనా కూడా ఒకటే ప్రైస్లో ఉంటాయి. ఇప్పుడు వీటిలో మన మోడల్స్ అన్నీ ఈ వీడియోలో చూద్దామండి. శారీస్, డ్రెస్సులు, కాటన్లో కూడా మోడల్స్ వచ్చినాయండి. Only handloom, Mangalagiri handloom, CNR handlooms mangalagiriలో అండి. ఇప్పుడు మోడల్స్ అన్నీ చూపిస్తానండి వీడియోలో. ఇది వచ్చేసి ఇలా షిబోరీలు అండి. ఇవన్నీ మేము సొంతంగా ప్రింటింగ్ వేయించామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఇది పవర్ లూమ్స్ కాదు, హ్యాండ్లూమ్లో ఇలా పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా ఫుల్ డిజైన్, బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలర్ వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్, చాలా సాఫ్ట్గా, ప్యూర్ హ్యాండ్లూమ్లో అండి. ఇది 3000 పడుతుందండి. దీంట్లో ఇవాళ నిన్న ఈవినింగ్ స్టాక్ వచ్చిందండి. ఇవన్నీ కూడా ఫుల్ కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్ చూడండి, ఫుల్ స్టాక్ ఉంది. ఇవన్నీ నిన్నే మనది హోల్సేల్ కాబట్టి చాలామంది తీసుకెళ్తుంటారు. ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుందండి. ఎప్పుడు 100-200 చీరలు ఫుల్ స్టాక్, ఒక్కొక్క కలర్కి రెండు రెండు డిజైన్స్ ఉంటాయండి ఒకే కలర్లో. ఇలా చాలా డిజైన్స్ చాలా కలర్స్ ఉన్నాయి. షిబోరీలో చాలా బాగుంటాయండి. కాంబినేషన్స్ కానీ అంతా కూడా మేము ఓన్గా చేపించేవండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో ఈ 3000 పడతాయి. కూడా మనకి ఇంకా చాలా ఉన్నాయండి దీంట్లో. ఇంకా కలర్స్ మన దగ్గర ఎప్పుడు 100-200 చీరలు ఫుల్ స్టాక్ ఉంటుందండి. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు వస్తుంటారు, అయిపోతూ ఉంటాయి, ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే ఇంకా మనం చాలా మోడల్స్ చూడాలి, చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఓపెన్ చేయట్లేదండి. ఇలా కలర్స్ ఫుల్ స్టాక్ ఉంటుందండి ఎప్పుడు కూడా. ఇవన్నీ నిన్నే వచ్చినాయండి. ఇంకా శారీస్ ఇంకా లోపల చాలా ఉన్నాయి ఇవి. కాకపోతే మనకి ఇది ఒకటే వీడియో ఎక్కువైపోద్దని ఇంకా మోడల్స్ చూడలేమని ఇవన్నీ ఇలా చూపిస్తున్నాము. ఇప్పుడు ఇంకో మోడల్ చూద్దామండి. ఇది ఒక మోడల్ అండి, మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీ మీద ఇలాగా ప్రింటింగ్ అండి. మనం ఓన్గా ప్రింటింగ్ చేయించండి. ఇవి హ్యాండ్ ప్రింట్ అంటారు, స్క్రీన్ ప్రింట్స్, హ్యాండ్ ప్రింట్ ఇలాగ వస్తాయి వితౌట్ బార్డర్లో అండి. ఇది వచ్చేసి మన కాస్ట్ 2100 అండి. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇలాగ శారీ అంతా కూడా ఫుల్ ప్రింటెడ్ వస్తుంది. పళ్ళు కానీ అంతా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఇలా పళ్ళు వస్తుందండి, క్లాస్గా ఉంటుందండి సింపుల్గా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇలా హ్యాండ్స్కి చిన్న చిన్న హ్యాండ్స్కి ఇస్తామండి. ఇలాగ ప్రింట్ వేయించాము. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్, శారీ అంతా కూడా ఇలా ఫుల్ ప్రింటెడ్ వస్తుంది. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ప్యూర్ మంగళగిరి పట్టులో అండి. ఇది కాటన్ కాదు, పట్టు మీద ప్రింటింగ్ అండి. ఓన్లీ 2100 అండి ప్యూర్ హ్యాండ్లూమ్లో. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది ఒక డిజైన్ అండి, ఇది ఒక డిజైను. ఇంకా ఇలా డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ వితౌట్ బార్డర్ అండి, బార్డర్ లేకుండా. ఇవన్నీ కూడా 2100 పడుతుందండి. చాలా కలర్స్ ఉన్నాయి. ఇలా పిచ్వాయి డిజైన్స్ కూడా వస్తాయండి దీంట్లో. పిచ్వాయి డిజైన్ వితౌట్ బార్డర్లో పిచ్వాయి డిజైన్ అండి. చాలా నీట్గా బాగుంటుంది. ఇప్పుడు అందరూ పిచ్వాయి డిజైన్స్ బాగా వాడుతున్నారు ఇలాగా. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 2100 అండి. ఇది ఒక మోడలు. ఇది వచ్చేసి ఇలా టెంపుల్ బార్డర్ స్టైల్ వస్తుంది, కింద బార్డర్ వచ్చి. ఇవన్నీ కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయండి. దీంట్లో కూడా చాలా ఉన్నాయండి. మీకు కొన్ని చూపిస్తున్నా. ఎల్లోలు కానీ ఇప్పుడు శ్రావణ మాసం వస్తుందండి, ఎక్కువగా ఎల్లో కలర్ చాలామంది అడుగుతున్నారండి. రెడ్, ఎల్లో, మెరూన్ ఇలాగా ఇవి ఇలా కలర్స్ చేయించాం. మనకు ఇంకా చాలా ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మన స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి కాల్ చేస్తే మనం ఫొటోస్ పెడతాం. వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ చేస్తాం. మనది త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఒక్క శారీ అయినా 100 చీరలైనా ఎన్నైనా ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్. మీరు వీడియో కాల్ చేయొచ్చు, లేదు ఫొటోస్ అయినా వాట్సాప్లో ఫోటోలు పెట్టమని పెడతాం. స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఇది ఒక వీటిలో కూడా ఇంకా చాలా ఉన్నాయి మేడం గారు, ఇవే కాదు చాలా మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎందుకంటే ఇంకా మోడల్స్ చూపించాలి కాబట్టి వీటి ఇంతవరకు చూపిస్తున్నా. దీంట్లో ఇంకొక మోడల్ వచ్చేసి ఇలా బార్డర్ వచ్చి వస్తుందండి.
బార్డర్లో కూడా చేపించాండి ప్రింట్స్. ఇది కూడా అంతే అండి, 2100 పడుతుంది. బార్డర్ ఉన్నా కూడా అదే ప్రైస్కి ఇస్తున్నాం, 2100 అండి. ఇలాగా బార్డర్స్లో ఇది ఒక మోడల్. ఇలాగా ఇంకా వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. ఇలా క్రీమ్ మీద కూడా ఒకళ్ళు వేరే వాళ్ళు ఆర్డర్ చెప్తే ఇలా చేయించండి. క్రీమ్ కలర్ మీద శారీ మొత్తం పిచ్చివై డిజైన్స్ వాళ్ళు అడిగారు ఇలా కావాలని. పళ్ళు ఇలా వచ్చేస్తుంది, శారీ అంతా ఇలాగండి. ఇవన్నీ ఒకళ్ళు వేరే వాళ్ళు ఒక 50 శారీస్ కావాలంటే ప్రింటింగ్ వేయించామండి. మన దగ్గర ఇంకా మనం ఒక 10 శారీస్ ప్రింటింగ్ వేయించి ఉంచామండి వాళ్ళకి ఏమంగా. ఇవన్నీ కూడా సేమ్ అదే కలర్లో ఇచ్చామండి. ఇలాగ షాప్లో వేరే వాళ్ళు అడిగితే చేయించి ఇచ్చాం. ఇవన్నీ కూడా 2100 అండి. ఇలా కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి, పిచ్చివై డిజైన్స్ కానీ వేరే డిజైన్స్ కానీ. ఇది ఒక మోడలు వచ్చి ఇంకొక మోడల్ అండి. ఇవి మనం ఎప్పుడు చాలా రోజు నుంచి అమ్ముతున్నాం, చాలా ఫుల్ సేల్ ఉన్నాయండి ఇవి. ఎందుకంటే అంతకుముందు ప్లెయిన్ అమ్మేవాళ్ళం, బెంటెక్స్ బార్డర్ అంటారు. దీంట్లో ప్రింట్ అండి, హ్యాండ్ ప్రింట్. ఇది బెంటెక్స్ బార్డర్లో ప్రింటెడ్ అండి, చాలా బాగుంటాయి. శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఆపోజిట్ అండి. మనకి ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టులో పళ్ళు ఇలా లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా పళ్ళు కలర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ప్రింటెడ్, కింద బెంటెక్స్ బార్డర్ అంటారు, దాని పైన కింద ఇలా ప్రింట్ వచ్చి వస్తుందండి. ఇది వచ్చేసి 2900 అండి. ఇవి మనకి ఇలా ప్రింట్ వద్దు ప్లెయిన్ కావాలంటే దీంట్లో ప్లెయిన్ ఉందండి, 2300. అవి కూడా ఒకసారి ఈ వీడియోలో చూద్దామండి. సేమ్ కలర్స్ అండి, ప్రింటింగ్ లేకుండా కూడా ఉంటాయి. ఇలా ప్రింట్లో కలర్స్ అండి ఇవన్నీ కూడా. బెంటెక్స్ బార్డర్ 2900 అండి ఓన్లీ శారీ. ఇవి ప్యూర్ mangalagiri pattu మీద ప్రింట్స్ అండి. ఇలా కలర్స్ మీకు లేదు ఏదన్నా వేరే కలర్ కావాలన్నా మేము ప్రింటింగ్ వేయించి ఒక 20 డేస్లో ఇవ్వగలం. మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి త్రూఅవుట్ ఇండియా సింగిల్ శారీ అని మేము ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి ఇండియాలో ఎక్కడికైనా. ఇలా కలర్స్ చాలా ఉన్నాయి దీంట్లో. ప్యూర్ హ్యాండ్లూమ్. మన షాప్ వచ్చి మంగళగిరిలో ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్లో URVASI THEATRE opposite Chillapalli Kalyana Mandapam సెకండ్ ఫ్లోర్లో అండి. అటు బస్ స్టాండ్ నుంచి కూడా అంతే ఉంటుందండి. మనం షాప్ ఇప్పుడు ఇంకా పెద్ద చేస్తున్నాం అండి. ఇక్కడ మనకి ఎన్ఆర్ఐ మనకి mangalagiri బైపాస్ తెనాలి ఫ్లైఓవర్ పక్కన సరిగమ హోటల్ అని ఉందండి, దాంట్లో షిఫ్ట్ చేస్తున్నాం అండి. ఒక 1 month 2 months లోపు వర్క్ జరుగుతుంది. అది చాలా పెద్దదండి, చాలా పెద్ద షాపు. అక్కడికి 2 నెలల్లో వెళ్తామండి. ఇక్కడ కూడా మోడల్స్ ఇంతకన్నా ఇంకా ఎక్కువ అండి. అది పెద్ద షాపు. ఇక్కడ సాల్ట్ లేదు, కస్టమర్ వచ్చినప్పుడు హోల్సేల్ వచ్చినప్పుడు షాప్ సరిపోవట్లేదు, అందుకని అక్కడికి షిఫ్ట్ చేస్తున్నాము. ఇంకా ఇలా ఇంతకన్నా ఇంకా ఎక్కువ స్టాక్ కూడా వస్తుందండి. ఈ ఒక మోడల్ ఎందుకంటే కలర్కి ఇంకా ఎక్కువ పెడుతున్నామండి. షాప్లో చాలామంది స్టాకు అన్ని ఇవ్వాలంటే కొంచెం ఇక్కడ సాల్ట్ లేదు ప్లేసు. ఇది ఒక మోడల్ అండి. దాంట్లో ఇది వచ్చేసి ఇది కూడా 29 పడుతుందండి, 2900 అండి. ఇలా ప్రింటెడ్ బార్డర్ వచ్చి అవి బెంటెక్స్ వస్తుందండి. ఇది కంచి బార్డర్స్ అలా వచ్చేస్తాయి. ఇలా కలర్స్ చాలా ఉన్నాయి. ఒకసారి మన షాప్ కుదిరితే విజిట్ చేయండి. కుదరని వాళ్ళు వీడియో కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్లో ఫొటోస్ పెట్టమన్నా పెడతాం. మీరు కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే మనం ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీకు ఇస్తామండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇది ఒక మోడల్ అండి. ఇవన్నీ కూడా 2900 అండి. చాలా బాగుంటాయి క్వాలిటీ. ఇవి కూడా బెంటెక్స్లో. దీంట్లో మీకు ప్రింటెడ్ వద్దు ప్లెయిన్ అంటే ప్లెయిన్ కూడా ఉన్నాయి. ఇలా ఇంకొక మోడల్ చూద్దామండి. ఇప్పుడు ఇందాక మనకు చూపించిన ప్రింటెడ్లో బెంటెక్స్లోనే ప్లెయిన్ అండి. వేరే వాళ్ళు ఒక 50 శారీస్ వైట్ అండ్ పింక్ మీద ప్రింటింగ్ చేపమని చెప్పారండి. వాళ్ళ కోసం ఇలాగా నేపిస్తున్నాం అండి. ప్రస్తుతానికి వచ్చినాయి. ఇంకా వాళ్ళకి 50 శారీస్ కావాలన్నారండి. ఇవన్నీ ప్రింటింగ్ చేపించమన్నారు. ఇలా మీకు కూడా మీకు ఏదైనా ఆర్డర్ చెప్పినా మేము ప్రింటింగ్ అది చేపించేస్తామండి. ఇలా శారీస్ ఇవన్నీ కూడా వైట్ అండ్ పింక్లో ఇలాగండి. మనకి కలర్స్ కూడా ఉంటాయండి. మీకు ప్రింటింగ్ కావాలంటే ప్రింటింగ్, లేకుండా కావాలంటే ఇలాగా మీకు దీని మీద ఏదైనా డిజైన్ కావాలన్నా మేము చేపించేస్తామండి. ఒక 10 days 20 డేస్లో ప్రింటింగ్ చేయించగలం. ఇవి ఇలాగే కావాలంటే 2300 అండి, 2300. ప్రింటింగ్ అయితే 29 పడుతుందండి. ఇలా వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఇంకా మోడల్స్ చూడాలి కాబట్టి వీటిలో కొన్నే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దామండి. ఇంకొక మోడల్ అండి, mangalagiri pattuలో ఇప్పుడైతే కలంకారీలో ఫుల్ ట్రెండ్ అండి, ఫుల్ సేల్ ఉన్నాయండి. ఇది ప్యూర్ mangalagiri pattu మీద అండి మనం, ఎందుకంటే పవర్లూమ్ కాకుండా హ్యాండ్లూమ్ పట్టు మీద మనం ఇలా కలంకారీ చేస్తున్నాం అండి. మనకేంటంటే బయట తక్కువలో ఇస్తున్నారు కానీ అది ఈ క్వాలిటీ కాదండి. మీకు క్వాలిటీ చాలా తేడా ఉంటుంది. సేమ్ ప్రింట్ దేని మీదైనా వేస్తారండి, పట్టు మీదైనా పవర్లూమ్ మీదైనా ఫ్యాన్సీ మీదైనా వేస్తుంటారు. మామూలు ఫ్యాన్సీ టైప్లో కూడా వస్తున్నాయి. ఇది ప్యూర్ mangalagiri pattu మన సొంత మగ్గాల మీద నేర్పించిన వాటిలో ఇస్తున్నాం. ఇది 2000 పడుతుందండి. ఎందుకంటే ప్యూర్ క్వాలిటీ మీరు చూస్తేనే తేడా తెలిసిద్దండి. క్వాలిటీ అయితే చాలా ప్యూర్ mangalagiri pattu మీద ఇలా నిజాం బార్డర్తో మేము చేపిస్తున్నాం అండి. ప్యూర్ mangalagiri pattu అండి. ఇది 2000 పడుతుందండి. దీంట్లో మనకి తక్కువలో కూడా మార్కెట్లో ఉన్నాయి, అవి అయితే అవి కాదండి. ఇది రిటైల్ అయితే 3000 వరకు అమ్మాలండి. మనం హోల్సేల్ రేట్ కాబట్టి 2000కి ఇస్తున్నాం. ప్యూర్ mangalagiri pattu మీద అండి. మనకి షైనింగ్ కూడా ఉంటుంది, కాటన్ మిక్సింగ్ ఉండదండి. ప్యూర్ పట్టు అనమాట ఇదంతా కూడా. మీకు బయట మార్కెట్లో తక్కువలో ఇచ్చారంటే ఆ క్వాలిటీ వేరే ఉంటుంది. ఇది మీకు క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి. ఇది 2000 పడుతుందండి. mangalagiri pattuలో కలంకారీలు ఇలాగా మనం ఏంటంటే ఇలా ఇవన్నీ కూడా మనం సొంతంగా చేయించండి. పిచ్చివాయిలో ఎన్ని కాంటెంట్ అండి, దగ్గర దగ్గర మనం ఓన్గా చేయించే కాబట్టి ఇలా కలర్స్ కావాలంటే కలర్స్, బ్లాక్ అండ్ వైట్, ఇలా డిజైన్స్ చాలా కొత్త డిజైన్స్ కూడా చేపిస్తున్నాండి. ఇది ఒక డిజైన్, ఇలాగ డిజైన్స్ అన్నీ. ఇది ఒక మోడలు.
కలంకారీలో చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనం 2000కి ఇస్తున్నామండి. మీకు బయట మార్కెట్లో ఇచ్చారంటే క్వాలిటీస్ వేరే ఉంటాయండి. ఇది ఒక స్టైల్ అండి, ఇది ఒక కలరు. ఇలాగ కలర్స్ చాలా ఉన్నాయండి దీంట్లో అయితే ఫుల్ స్టాక్ అండి. ఇప్పుడు అందరూ చాలామంది అడుగుతున్నారండి, మనం హోల్సేల్ వాళ్ళకి కూడా ఇస్తున్నాము. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ mangalagiri పట్టులో 2000కి ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇదిగోండి, ఎప్పుడు మనకు ఫుల్ స్టాక్ ఉంటుందండి. వచ్చేసి ఇంకొక మోడల్ అండి, ఇది లేటెస్ట్, మీకు ఎక్కడ కూడా మార్కెట్లో ఇంతవరకు లేదండి. మేము కొత్తగా చేయించాం. ఏంటంటే కలంకారీయే కానీ లంగా ఓని స్టైల్ అండి. న్యూగా పళ్ళు ఇలా వస్తుంది, ఎదర షోల్డర్కి ఇలా వస్తుందండి, కుచ్చిళ్ళ ఇలాగండి. ఇది న్యూ డిజైన్ అండి. మీరు ఇందాక మనం చూపించిన కలంకారీలో ఇది కొత్త డిజైన్. లంగా ఓని స్టైల్ అంటారు, హాఫ్ అండ్ హాఫ్ అంటారు. ఎదర షోల్డర్కి వస్తుంది, ఇది కుచ్చిళ్ళు అంతా కుచ్చిళ్ళు కట్చింగ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అండి, ఎందుకంటే శారీ మొత్తం డిజైన్ కాబట్టి మనం ఇలాగా చేపించామండి. క్లాత్ అయితే అసలు పట్టు బై పట్టు అండి, మెత్తగా దూది కన్నా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ప్యూర్ mangalagiri పట్టు అండి. ఒకసారి మీరు మా షాప్కి వచ్చి క్వాలిటీ చూడండి, మీకు బయట మార్కెట్లో ఇలాంటి క్వాలిటీలు ఉండవు. ఎందుకంటే మన సొంత మగ్గాల మీద మనం సొంతంగా వీవింగ్ చేసి చేపించేవండి. ప్రింట్లు కూడా మన సొంతం అండి. ఇది వచ్చి 2600 అండి. ఎందుకంటే పట్టులో క్వాలిటీ 2599, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ప్లెయిన్ శారీసే దీంట్లో మనకి 2200, 2300 అలా ఉంటుందండి. వీటి మీద మనం కలంకారీ ప్రింట్ వేయించాం. లంగావని స్టైల్ అండి. mangalagiri పట్టులో లంగావని స్టైల్ చాలా తక్కువ అండి, ఎవరు చేపిరు. మనం ఇలా కలర్స్ చాలా వచ్చినాయండి. 2600 క్లాత్ అయితే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా. చూడండి ఒకసారి మన షాప్కి విజిట్ చేసి, కుదిరిన వాళ్ళు వీడియో కాల్ అయినా చేయొచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి. మన షాపు వచ్చేసి ఎన్ఆర్ఐ కాంచి ఇటు హాఫ్ కిలోమీటర్ దూరంలో URVASI THEATRE opposite Chillapalli Kalyan Mantapam ఇటు బస్ స్టాండ్ నుంచి కూడా అంతేనండి. మన షాప్ ఇక్కడ ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి, కుదిరిన వాళ్ళు వీడియో కాల్ చేయండి. ఇవన్నీ కూడా మనం హోల్సేల్ రేట్ అండి. మనం 1-2 కాదండి, 100 పీసులైనా మనం free shipping and throughout India. ఒకసారి చూడండి, వాట్సాప్లో ఫోటోలు అయినా పెడతాము, ఒకసారి కాల్ చేస్తే. ఇలా ఇవన్నీ కూడా మనం హోల్సేల్ కాబట్టి ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుందండి. ఒకవేళ ఏదన్నా మోడల్ లేకపోయినా మేము ఒక వారం రోజులు, ఒక 10 డేస్ లోపు చేపించి ఇస్తామండి. ఇవన్నీ కూడా కలర్స్ mangalagiri పట్టులో కలంకారీలో లంగావని స్టైల్ అండి. చాలా క్లాత్ ఒక్కసారి చూడండి ఎంత షైనింగ్ ఉంటుందో పట్టులో. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మన సొంత మగ్గాల మీద చేపించేయండి. ఇవన్నీ కూడా క్వాలిటీలో అసలు తేడా ఉండదండి. పవర్ లూమ్స్ మేము పెట్టం, ఓన్లీ హ్యాండ్లూమే ఉంటాయి మా దగ్గర. ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు ఇంకో మోడల్ చూద్దాం. ఒక మోడల్ అండి, బార్డర్ లేకుండా. అది ఇందాక మనం నిజాం బార్డర్ అంటారు, వాటిలో చూసాం. ఇది బార్డర్ లేకుండా ఇలాగండి, చాలా బాగుంటుంది శారీ. చూడండి పళ్ళు ఇలా వస్తుంది, శారీ మొత్తం ఇలా డిజైన్, క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కూడా దీనికి డిజైనర్, ఎందుకంటే బార్డర్లో ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ బ్లౌజ్కి వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా డిజైన్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి మంగళగిరి పట్టులో. ఇలా కలర్స్ కూడా ఉంటాయి మీకు, బ్లాకే కాదు. వీటిలో మనకి ఇప్పుడు శ్రావణ మాసంకి బ్లాక్ లేకుండా కూడా చేపిస్తున్నాం అండి. అవి ఒక 2 డేస్లో వస్తాయి. శారీలో బ్లాక్ అసలు లేకుండా శ్రావణ మాసంకి, శ్రావణ శుక్రవారాలకి వీటికి అడుగుతున్నారు చాలామంది. అవి కూడా ప్రింటింగ్లో ఉన్నాయండి, వచ్చేస్తాయి. ఇలాగ కలర్స్ ఇది చూడండి, దీంట్లో బ్లాక్ ఉండదు శారీలో, అంతా నేవీ బ్లూ వచ్చేస్తుంది. శ్రావణ మాసం కాట్లకి కూడా మనకి కొంతమంది సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి బ్లాక్ లేకుండా కూడా ప్రింటింగ్ చేస్తున్నా అండి. అవి ఒక 2 డేస్లో వస్తాయి. ఇవి కూడా చాలా బాగుంటుంది. వీటిలో కూడా కొన్ని బ్లాక్ లేకుండా ఉన్నాయి. ఇవి క్వాలిటీ చాలా బాగుంటుంది మంగళగిరి దాంట్లో. ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దాం. ఇది వచ్చి 2000 పడుతుందండి. ఎందుకంటే క్వాలిటీ అండి. మనకి మీరు ఒక్కసారి మన షాప్కి, మేము రేటు చెప్పామని కాదండి, మీరు ఒకసారి వచ్చి క్లాత్ చూస్తే మీకే తెలిసిద్దండి. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్సే ఉంటాయండి. ఎక్కువ పవర్ లూమ్స్ అమ్ముతున్నారు మార్కెట్లో, తక్కువ ప్రైజ్లో ఇస్తున్నారు. కానీ మేము అవి పెట్టలేదండి. హ్యాండ్లూమ్లోనే ఇవన్నీ ప్రింటెడ్, మేము సొంత మిషన్స్ మీద ప్రింటింగ్ వేపిస్తున్నాం అండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూద్దాం. మంగళగిరి పట్టులో మనకి ప్లెయిన్లో రకాలు చాలా వస్తుంటాయండి. ఎందుకంటే ఇది కంచి బార్డర్లో గోల్డ్ అండి. ఇలా రిచ్ పళ్ళు పెట్టి చేయించామండి. దీంట్లో చాలా రకాలు ఉన్నాయండి, చాలా మోడల్స్, గళ్ళు, ప్లెయిన్లు, బుటాలు, చెక్స్, ఇలా రకరకాలు ఉన్నాయండి. ఇది ఒక మోడల్ అండి. క్వాలిటీ ఇది పట్టులో డబల్ నేత అంటారండి, గట్టి నేత అంటారు, డబల్ నేత అంటారు. ప్యూర్ మంగళగిరి పట్టులో అండి. లైట్ వెయిట్, చాలా బాగుంటుందండి. బార్డర్ వచ్చి కంచి బార్డర్. మనకి 10,000 50,000 రూపాయలు పట్టు చీరకైనా ఇదే జరీ అండి. జరీ ముడత పడతాం కానీ షేడ్ అవ్వడం కానీ ఉండదు. మనం 1 lakh sari కానీ ఇలా మంచి జరీ అండి. వెండి జరీ అయితే ఇప్పుడు రావట్లేదు, ఇప్పుడు ఇదే అండి మంచి జరీ. ఎంత రేట్ శారీకైనా ఈ జరీనండి. ఇది క్వాలిటీ మంచి. దీంట్లో మనకి తక్కువలో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి క్వాలిటీ రిచ్ పళ్ళు కదండి, 4300. లైన్స్ పళ్ళు అయితే ఇలాగ వస్తాయండి. ఇది వచ్చేసి మనకి 3500 వస్తుందండి. అదే జరీతో ఇలా కొంచెం చిన్న బార్డర్ వస్తుంది, పళ్ళు లైన్స్ వస్తుంది. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టులో ఇవన్నీ మనకి వీటిలో 2200 కాంచి స్టార్టింగ్ అండి. కాకపోతే జరీ కొంచెం క్వాలిటీ తక్కువ వస్తుంది. ఇదంతా మంచి జరీ అండి. కంచి పట్టు చీరలు కానీ దేనికైనా ఇదే జరీ అండి. వీటిలో చాలా కలర్స్, దీంట్లో గళ్ళు, బుటాలు, చెక్స్ చాలా రకాలు ఉన్నాయండి. ఎందుకంటే ఇవన్నీ మనకి మార్కెట్లో చాలా చోట్ల ఉంటాయి, కానీ క్వాలిటీ ఇది మంచిదండి. దీంట్లో మనకి 2000 కాంచి ఇస్తామండి మన దగ్గర. వీడియో వాట్సాప్ దాని మీద స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, మనం మోడల్ చూపిస్తాం. ఎందుకంటే అవి జనరల్గా వచ్చాయి. ఇది ఒకటి కొత్త మోడల్ అండి. ఇది గ్యాప్ బార్డర్లో బుటాస్ అండి. ఇది లేటెస్ట్. ఈ చూపిద్దామని వాటిలో ప్లెయిన్లో కలర్స్ అవి చూపించలేదు. ఇవన్నీ కూడా గ్యాప్ బార్డర్లో బుటాస్ వచ్చి లేటెస్ట్ అండి. ఇది వచ్చేసి మనకి కాస్ట్ 3900 అండి. క్వాలిటీ అయితే చాలా షైనింగ్ కానీ అంతా చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇలాగ గ్యాప్ బార్డర్లో బుటాస్ వచ్చి లేటెస్ట్గా చేపిస్తున్నాం అండి. వీటిలో కలర్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ మోడల్స్, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ కాదు, గల్లు బుటాలు, కంచి బార్డర్లు ఇలా రకరకాలు ఉన్నాయి. అదొక మోడలు, ఇది కూడా ఒక మోడల్ అండి, బాగుంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ అండి. మీకు జనరల్గా బుటాలు గల్లు అలా ఉంటాయి, ఇది ఆల్ ఓవర్ కొత్తగా లేటెస్ట్గా చేయించామండి. ప్యూర్ mangalagiri pattuలో సిల్వర్ బార్డర్ వచ్చేసి ఇలా లేటెస్ట్గా శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అండి. మనకి ఎక్కువగా కంచి పట్టులు వాటిలో వస్తుంది, దాని స్టైల్లోనే mangalagiriలో ఆల్ ఓవర్ డిజైన్ అని చేయించాం. పళ్ళు ఇలా లైన్స్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగా డిజైన్ ఆల్ ఓవర్ డిజైన్ అండి, లేటెస్ట్గా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 4400 పడుతుందండి, 4400. ఎందుకంటే ఇది నేత, గట్టి నేత అండి, చాలా బాగుంటుంది. ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అండి, మొత్తం చేత్తోనేనండి. పవర్లూమ్ కాకుండా హ్యాండ్లూమ్ సొంత మొగ్గాల మీద నేసే డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. బార్డర్ కానీ జరీ కానీ ఎంత ఫైన్. వీటిలో ఇలా పేస్టల్ కలర్స్, మీకు కలర్స్ చాలా ఉంటాయండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, మనం మోడల్స్ అవి చూపిస్తాం. ఒకసారి కుదిరితే మన షాప్కి విజిట్ చేయొచ్చు. మన షాప్ వచ్చేసి అడ్రస్ ఇటు మనకి mangalagiri ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో URVASI THEATRE ఆపోజిట్ చిల్లపల్లి కళ్యాణ మండపం. ఇటు బస్ స్టాండ్ నుంచి కూడా హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. URVASI THEATRE ఎదురు చిల్లపల్లి కళ్యాణ మండపం సెకండ్ ఫ్లోర్లో అండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ అయినా చేయొచ్చు. కుదిరితే మనం లొకేషన్ షేర్ చేస్తామండి. మీకు అడ్రస్ అర్థం కాకపోతే ఊళ్ళోనండి, హైవేలో కాకుండా mangalagiri ఊళ్ళో ఎన్ఆర్ఐ కాంచి దగ్గరలో ఉంటుంది. ఇది ఒక మోడల్ అండి. ఈ డిజైన్ కూడా ఇప్పుడు మాకు బాగా ఎక్కువగా స్టాక్ అసలు వచ్చినట్టు అయిపోతున్నాయండి. ఇవి ఎక్కువ హోల్సేల్ వాళ్ళు షాప్లో తీసుకెళ్తున్నారు. కొత్త డిజైన్ అండి, ఇలాగా డిఫరెంట్గా బాగుంటుంది. ఇవి కల్నేత కలర్స్, చాలా షైనింగ్, చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చేస్తుంది, జరీ కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి కాస్ట్ మనకు 3700 రూపాయలు పడుతుంది. ఎందుకంటే ఆల్ ఓవర్ డిజైన్లో ఇది ఒక మోడల్ అండి. వీటిలో కలర్స్ దీంట్లో ఎల్లో కలరు, రెడ్ అలా ఇప్పుడు శ్రావణ మాసంకి చేయించాను. దీంట్లో ఎల్లో కలర్స్ చాలా ఉన్నాయండి. ఎల్లో కలర్స్ అలా చాలామంది అడిగారు, కావాలని చేయించాం. ఇలాగ కలర్స్ దీంట్లోనే ఇవి ఇలాగా ఎల్లో కలర్లో, ఎందుకంటే మాకు ఇవన్నీ చాలామంది ఆర్డర్ చెప్పారండి షాప్లో. ఇలా ఎల్లో కలర్ ఇంకా చాలా ఉన్నాయండి. మీకు వీడియో ఎక్కువ లెంత్ అయింది కాబట్టి అన్నీ చూపిట్లా. దగ్గర దగ్గర 50 శారీస్ అండి. ఎల్లో కలరు, రెడ్ ఇలా ఆర్డర్ చెప్పారు. దాంట్లో ఇవల్ల కలర్స్ అండి. ఇంకా కలర్స్ ఉన్నాయండి. మీరు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, ఒకసారి మేము చూపిస్తామండి. ఇలాగ ఎల్లో కలరు, రెడ్, ఇప్పుడు శ్రావణ మాసంకి చాలామంది ఎల్లో అడుగుతున్నారండి. ఎల్లో కలర్ చేయించాము, రెడ్ కలర్స్, ఇలా కలర్స్ చాలా ఉన్నాయి. ఇది ఇలాగండి, ఇది ఒక మోడల్ అండి.
రెడ్లో రెడ్ కలర్ ఇలా బుటాస్ వచ్చేసి ఇవి కూడా mangalagiri pattuలో ఇలాగ ఇక్కత్ బార్డర్స్ ఇంకా చాలా ఉన్నాయండి. ఒక్కసారి మన స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, కుదిరితే మా షాప్ విజిట్ చేయండి, కుదిరిన వాళ్ళు వీడియో కాల్ చేస్తే చూపిస్తామండి. ఇలాగా వీటిలో చాలా డిజైన్స్ ఇంకా గల్లు బుటాలు ఒక్కసారి ఇటు ఒక్కసారి ఇటు చూపించండి. ఇవన్నీ కూడా చాలా మోడల్స్ వచ్చి ఉన్నాయండి. ఇవన్నీ ఇలాగ చాలా రకాలు, ఇవన్నీ కూడా వెరైటీస్ అండి. mangalagiriలో కొత్తగా వచ్చినాయి. బ్లాక్ కలర్ కానీ ఇలా కలర్స్ చాలా వచ్చినాయి. ఎందుకంటే మీకు వీడియో లెంత్ ఎక్కువైపోద్దని అన్నీ చూపించలేదండి. ఇలా పైతానీ బార్డర్ కానీ చాలా రకాలండి. ఇవన్నీ శ్రావణ మాసంకి కానీ వైట్ శారీస్ ఇలా అడుగుతుంటారు. ఇవన్నీ చాలా ఫుల్ స్టాక్ ఉందండి. ఇవన్నీ బుటాలు గల్లు చెక్స్ అలా ఉంటాయి. ఇది ఒక మోడల్. ఇంకా ప్లెయిన్లు ఉన్నాయి, గల్లు ఉన్నాయి. స్టాక్ అయితే ఫుల్గా ఉందండి. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఫుల్ స్టాక్ తెప్పించాం. చాలా కలర్స్ చాలా ఉన్నాయండి. పెన్సిల్ షిబోరి, mangalagiri pattuలో పెన్సిల్ షిబోరి చాలా బాగుంటుంది. సన్న సన్న నిడిల్స్, సన్న సన్న నిడిల్స్ సూదులతో మనం డిజైన్ చేసేదండి. ఇది వైట్ శారీ మీద ఇలా నిడిల్స్ గుచ్చేసి డిజైన్ చేస్తారండి పెన్సిల్ షిబోరి. ఇది మనది హోల్సేల్ ప్రైస్ అండి. ఎందుకంటే మార్కెట్లో మీకు చాలా వేరే వీడియోస్లో చూడండి చాలా రేట్ ఉంటుంది. ఇది మన దగ్గర వచ్చి 3800 రూపాయలేనండి. ప్యూర్ mangalagiri pattu అండి. చాలామంది మన దగ్గర తీసుకెళ్ళి చాలా కాస్ట్కి అమ్ముతున్నారు. కానీ మనం హోల్సేల్ కాబట్టి ఒకటే రేట్ అండి. మన షాప్ ఓపెనింగ్ కాంచి ఇదే రేట్, రేట్ అయితే పెంచాల. 3800 రూపాయలండి. దగ్గర దగ్గర మనం డిసెంబర్లో షాప్ ఓపెన్ చేసి అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు ఇదే రేట్ మెయింటైన్ చేస్తున్నాం. హోల్సేల్ మనం సొంతంగా చేపిస్తున్నాం కాబట్టి ఆ రేటుకి ఇస్తున్నాం. బయట అయితే 5000 చిల్లర 5000 అలా అమ్ముతున్నారు. కానీ మనం హోల్సేల్ రిటైల్ అయితే ఎక్కువ ఉంటుందండి. మనం 3800 రూపాయలండి. ఎక్కడా కూడా ఇలా ఈ ప్రైస్లో పెన్సిల్ షిబోరి ఇవ్వరండి. mangalagiri pattuలో పెన్సిల్ షిబోరి ఇలా కలర్స్ ఉంటాయండి. శారీ అంతా వీటిలో మంచి కలర్స్ కూడా ఉన్నాయి. వీటిలో కూడా చాలా ఫుల్ స్టాక్ ఉందండి. పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలాగండి. శారీ అంతా కూడా ఎల్లో కలర్స్ చాలా, వీటిలో కూడా కలర్స్ అండి. ఎల్లోలో చూపిస్తున్నాను కాదండి, ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి చాలామంది ఎల్లోస్ అడిగారు, అందుకని చెప్పి కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. అన్నీ ఎల్లోనే కాదు, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు, ఒకవేళ లేకపోయినా మేము అది రెడీ చేయించిస్తాను. మీకు ఏదన్నా కలర్ కావాలన్నా కూడా ఇలా కలర్స్. ఇది వచ్చి 3800 రూపాయలండి. మన దగ్గర ఇదే స్టైల్ డ్రెస్ మెటీరియల్ అవి కూడా సేమ్ ప్రైస్ అండి, 3600. బయట మార్కెట్కి మనకి చాలా తేడా ఉంటుంది. హోల్సేల్ అండి. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూద్దామండి. ఇది డిజిటల్ ప్రింట్ అండి. mangalagiri pattuలో కంచి బార్డర్లో డిజిటల్ అండి. ఇది వచ్చేసి 4400 అండి. అయితే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. మీకు డిజిటల్ అని చెప్పి స్క్రీన్ ప్రింట్, హ్యాండ్ ప్రింట్ కూడా డిజిటల్ అని చాలామంది అమ్ముతున్నారు, కానీ మనది ఇది ఒరిజినల్ హ్యాండ్, ఇది డిజిటల్ ప్రింట్ అండి. పళ్ళు ఇలా వస్తుంది, శారీ మొత్తం ఇలాగండి. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలర్ ఇలా డిజైనర్ చేయించామండి. మీరు ఒకసారి చూస్తే ఐడియా ఉంటుందండి, మోడల్ చూస్తే అర్థమైద్దండి మనకి బయట క్వాలిటీలకి. ప్యూర్ హ్యాండ్లూమ్లో డిజిటల్ ప్రింట్ అండి. ఇది 4400. అంతకుముందు మేము 5500 అమ్మామండి. ఇదిగోండి, ఇదైతే పాత ప్రైజే, కానీ మనం ఇప్పుడు 44కే ఇస్తున్నాం అండి. ఇది మన అంతకుముందు బయట వేరే వాళ్ళ మిషన్ మీద చేయించాలం, ఇప్పుడు మన సొంత మిషన్లు కొనేసి మన సొంత మిషన్లో ఇస్తున్నాం. ఇప్పుడు 44కే ఈ ప్రైజ్ అయితే కాదండి, 4400కే ఇస్తున్నాం అండి. ఎందుకంటే ఈ మధ్య మనం సొంతంగా మిషన్లు కొని ఇలాగ 4400 రూపాయలండి. మనం పాత ప్రైజ్ అయితే 5500, ఇవన్నీ కూడా మనం 4400 అండి. ఏదైనా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. తీసుకెళ్ళిన వాళ్ళు చాలామంది మళ్ళీ ఆన్లైన్లో బుక్ చేస్తున్నారండి. క్వాలిటీ బాగుంటుంది, ప్యూర్ హ్యాండ్లూము. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. వీటిలో ఇంకా మోడల్స్, డిజిటల్లో హజరక్కులు, ప్యూర్ హజరక్కులు ఉన్నాయండి, ప్యూర్ పెన్ కలంకారీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. మనకి మోడల్స్ చాలా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మన షాప్ కుదిరితే విజిట్ చేయండి. మన షాప్ వచ్చి ఇటు ఎన్ఆర్ఐ కాంచి హాఫ్ కిలోమీటర్ దూరం, URVASI THEATRE opposite, Chillapalli Kalyanavanam second floor, ఇటు బస్ స్టాండ్ కూడా అంతే. ఒకసారి విజిట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.